హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా ఊర్లో ఉన్న రామలింగేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. మా ఊరి పేరు చెప్పలేదు కదూ. మా ఊరి పేరు హస్నాపూర్. మా ఊరు మహబూబ్ నగర్కి అత్యంత దగ్గరలో 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎత్తైన గుట్టపై ఓ పెద్ద బండరాయి కింద రామలింగేశ్వరుడు అంటే శివుడు కొలువై ఉన్నాడు. దాదాపు 300 ఏళ్లకు పైగా చరిత్ర కలిగి ఉంది ఈ ఆలయానికి. పూర్వకాలంలో ఓ రాజుకు పుత్ర సంతానం లేక ఎంతో బాధపడుతూ నిత్యం ఈ గుట్టపై ఉన్న శివుడికి చెంబు నీళ్లు పోసి ధూపదీప నైవేద్యాలతో వేడుకునేవాడట. చివరకు కొన్ని రోజులకు తన కోరిక నెరవేరిందని ఈ గ్రామంలోని పూర్వీకులు చెప్పుకునేవారట. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు అందరికీ పుత్ర సంతానం కలిగిందని గ్రామస్తులు నమ్ముతుంటారు. ఈ ఆలయానికి ఇరువైపులా గుట్టలు ఉంటాయి. ఆలయం చుట్టుపక్కల పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం. ఆలయానికి వచ్చే భక్తులు ఎంతో ఆధ్యాత్మికతకు లోనవుతుంటారు. కోరికలను తీర్చే భోలాశంకరుడే ఇక్కడ శివుడి రూపంలో కొలువై ఉన్నాడని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ గుట్టపై దాదాపు 50 సంవత్సరాల క్రితం ఊరి క్షేమం కోసం 1,00,000 దీపాలను వెలిగించారట. ఇప్పటికీ ఇక్కడ ఈ ప్రమిదలను చూడవచ్చు. అలాగే చేత త్రిశూలంతో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని శివాలయానికి పక్కనే ప్రతిష్ఠించారు. అలాగే శివాలయానికి ఇరువైపులా గణపతి విగ్రహం, కార్తికేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ గుట్టపై మహాశివరాత్రి చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఏటా మహాశివరాత్రి రోజున ఈ గుట్టపై ఉన్న శివాలయంలో జాగరణ ఉత్సవం ఎంతో కన్నుల పండగ జరుగుతుంది. భజనలు, కీర్తనలు, శివారాధనతో, శివనామ స్మరణతో మారుమోగుతుంది ఈ ఆలయం. ప్రతి సంవత్సరం ఈ గుట్టపై ఎంతోమంది భక్తులు శివమాల ధరిస్తారు. చుట్టుపక్కల గ్రామంలోని భక్తులు కూడా వస్తూ ఉంటారు.
అలాగే ఈ గుట్టపైన హనుమంతుల వారు, వీరభద్ర స్వామి కూడా కొలువై ఉన్నారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. Please subscribe my channel. Thank you.